రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మేము జొన్న వేసామండి. ఆ జొన్న చేను వచ్చేసి మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇది వచ్చేసి జొన్న కంకి అండి. సైజు చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉన్నదో. జొన్న యొక్క కంకి యొక్క సైజు ఇది చాలా పెద్దగా వచ్చిందండి. ఈ విధంగా మనకు కంకి వచ్చినట్లయితే ఈ కంకి దగ్గరకు వస్తుంది, జొన్న దిగుబడి కూడా మనకు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా ఇంకొక రకమైన కంకి ఉంటుంది. ఆ కంకి ఉన్నట్లయితే మనకు జొన్నలో దిగుబడి తక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మీకు ఒకసారి చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇది వచ్చేసి ఈ రకమైన కంకి ఉంటుంది. దీని ద్వారా మనకి ఏంటంటే ఇది జొన్న అనేది దిగుబడి తక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అందువలన మనం జొన్న చేను వేసినప్పుడు మళ్ళా జొన్న వచ్చిన తర్వాత ఈ కంకి, ఈ సైజు ఉన్న కంకి మనం తీసుకొని, ఈ కంకి అనేది పెద్ద సైజు అండి. ఇది చూడండి ఒకసారి మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ ఇలాంటి కంకులను మనం తీసుకొని వీటిని ఈ జొన్నని మనం భద్రపరుచుకున్నట్లయితే, అంటే ఆ జొన్న కంకి నుండి జొన్న తీసి ఉంచుకున్నట్లయితే ఇంకోసారి వేసుకోవడానికి విత్తనానికి మనకు అవకాశం ఉంటుంది. ఇది ఈ కంకి అనేది చాలా పెద్ద సైజు వచ్చిందండి మాదైతే. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను ఎంత సైజు ఉందో. మేము ఇలానే ఈ కంకి నుండి జొన్నలను వేరు చేసి తీసుకున్న జొన్న అండి జొన్న అండి అది మీకు చూపించాను కదా ఇంతకుముందు. అది ఒక ఇంకొక రకమైన కంకి, అది చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే మీకు చూపించడానికి ఆ కంకి తీసుకున్నాను. ఒకసారి మీరు చూడండి, మొత్తం చేను మొత్తం కూడా ఈ విధంగానే ఉంటుంది ఈ కంకి అనేది. చూడండి చూపిస్తున్న ఇది ఈ కంకి సైజు కూడా బాగా పెద్దగా రావడం జరిగింది. ఇంకొకటి మన రైతులు వచ్చేసరికి జొన్న పంటనైతే దాదాపు మర్చిపోవడం జరిగింది. ఇది మనకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి జొన్న అయితే. ఈ షుగర్ పేషెంట్లకు ముఖ్యంగా ఇది చాలా షుగర్ అంటే దీంట్లో షుగర్ కంటెంట్ అంటే చక్కెర శాతం అనేది, గ్లూకోజ్ లెవెల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్లకు చాలా ఉపయోగకరమైన పంట అండి. ఇది మనకు తిన్న తర్వాత కూడా చాలా అరగడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. అదే మనకు వరి వరి రైస్ అయితే దబ్బున అరిగి గ్లూకోజ్ కూడా వెంటనే మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఇంకా విషయానికి వస్తే ఈ జొన్న పంట వచ్చేసి మాకు దిగుబడి అయితే మంచిగానే వచ్చింది. ఇంకా మనకు దీన్ని రైతులు ఎందుకు వేసుకోరంటే దీనితోని మనకు పిట్టల బారి నుండి ఈ జొన్న అనేది ఇబ్బంది పెడుతుందని చెప్పి వేసుకోవడం మానేస్తున్నారండి. ఇప్పుడు ఇలా లేదండి. ఇగో ఒక మైక్ చూపి, ఇదిగో ఈ మైక్ అండి. దీన్ని మనం రికార్డింగ్ మైక్ని పెట్టుకొని ఈ ప్లే చేసుకున్నట్లయితే ఇలా ఇలా మనం లేకున్నా మనం లేకున్నా కూడా ఈ మైక్తోని మనం ఈ చేన్ల దగ్గర ఈ రికార్డింగ్ మైక్లను పెట్టుకున్నా కానీ మనకు పిట్టలు రాకుండా కాపాడుకోవచ్చు. కాబట్టి మనం జొన్న వేసుకోవచ్చు. జొన్న అనేది రబీలో వేసుకోవచ్చు. ఇది దిగుబడి కూడా బాగానే వస్తుంది. మాదైతే నాకు తెలిసి ఎకరానికి ఇంచుమించు నాలుగు నుండి ఐదు క్వింటాలు వస్తుందేమని ఆశిస్తున్నా. ఇంకో మనకు ఈ జొన్నని ఈ కంకి అనేది హార్వెస్టర్ ద్వారా మనం హార్వెస్ట్ అంటే కోపించుకోవచ్చు. కాబట్టి ఈ కూలీల ఇబ్బంది కూడా ఈ జొన్న పంటకు ఇంత ముందులాగా లేదు. ఇప్పుడు ఒకటి మనం దీన్ని మేము ఈ రోటావేటర్ ద్వారా దున్ని చల్లుకున్నదే. ఇది మనం సాళ్ళ ఎమ్మటి వేసిన జొన్న కూడా కాదు. కాబట్టి మనకు దీనికి ఈ కూలీల ఖర్చు తక్కువగా ఉన్నది, శ్రమ తక్కువగా ఉన్నది. కాబట్టి జొన్న పంట వేసుకోవచ్చండి. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, లైక్ అయితే చేయండి. Thank you.